హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడికి టైం వచ్చి 6 అవుతుంది. ఇంకా నైట్ మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను కదా. ఇంకా అక్కడ ఈ వీడియో తీయడానికి కూడా స్టాండ్ కూడా రెడీగా పెట్టేసుకుంటాను నేను. మార్నింగ్ ఏంటంటే వెతుక్కోకుండా. ఇంకా ప్రొద్దుట లేస్తే ఇంకా స్టాండ్ వంటగదిలోనే ఉంటుంది అన్నమాట, ఎందుకంటే వీడియోస్ చేస్తాను కదా అందుకని. ఇంక ఇక్కడైతే కాఫీ పొడి అన్నీ అయిపోయినాయి. ఇలా బాటిల్లో ప్యాకెట్స్ అవన్నీ కట్ చేసి ఇలా పెట్టుకుంటాను, చక్కగా ఈజీగా ఉంటుంది. మళ్ళీ కాఫీలోకి దిగిపోయాను అనుకుంటున్నారా? కాదండి, అప్పుడప్పుడైతే ఇంకా కాఫీ తాగాలి అనిపించినప్పుడు ఇంకా మార్నింగ్ కాఫీ కలిపేస్తాను. లేదంటే ఇంకా మీకు తెలిసిందే కదా, వేడి నీళ్ళు తేనె అది కలుపుకొని తాగుతాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా. ఎందుకో నైట్ ఎందుకో చాలా సమయం వరకు నిద్ర పట్టలేదు. నిద్ర పట్టకపోతే ఇంకా ప్రొద్దుట లేచేటప్పటికి ఏంటంటే కొంచెం బద్ధకంగా ఇంకా నిద్ర ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా బద్ధకం పోవాలంటే ఇంకా వేడి వేడి కాఫీ తాగితే ఏంటంటే కొంచెం యాక్టివ్గా ఉంటాం అన్నమాట. అందుకని ఇంక ఇక్కడైతే కాఫీ అయితే కలిపేసాను. ఇంకా టిఫిన్ వచ్చేసరికి ఇంకా నైట్ బ్రెడ్ అయితే రప్పించాను. మాకైతే ఈ బ్రెడ్డే దొరుకుతుంది, బ్రౌన్ బ్రెడ్ దొరకదన్నమాట. ఇంక ఇదైతే ఏం చేస్తున్నానంటే ఇంకా ఎగ్ బ్రెడ్ చేస్తున్నాను. మళ్ళీ బ్రెడ్ ఏంటి, మళ్ళీ ఎగ్ బ్రెడ్ ఏంటి అనుకుంటున్నారా? అంటే దానికి దీనికి వచ్చేసి నేను పెట్టుకున్న పేరు మాట. నేను ఇది ఏం కాదు, మళ్ళీ కొంచెం అన్నీ ఎగ్ వేసి మళ్ళీ అది బ్రెడ్ లాగే తయారు చేసుకుంటాను. చాలా బాగుంటుంది. అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టము, అందుకని చెప్పేసి నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం కారం అయితే వేసేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుని అయితే కలిపేసి పెట్టేసుకున్నాను. ఇలా అయితే మనం ఎగ్స్ పగలగొట్టి వేసిన తర్వాత ఆ ఉప్పు, కారం, పసుపు అనేది మంచిగా కలుస్తుంది. అదే మామూలుగా ఎగ్స్ పగలగొట్టి వేసేసామనుకో, అవి వాటర్తో తడపకుండా అదేంటంటే ఇంకా సరిగా కలవదన్నమాట కారం ఇవన్నీ వచ్చేసరికి. అందుకని కొంచెం వాటర్ వేసేసుకుని కలిపేసుకుని ఒక 2 స్పూన్లు వాటర్ వేసి కలిపేసుకుని తర్వాత ఇలా ఎగ్స్ వేసామనుకో చక్కగా ఈజీగా కలిసిపోతుంది. ఇంక ఇక్కడైతే కొంచెం ఎగ్స్ తీసుకున్నాను. మన ఇష్టం, కొంచెం ఎగ్స్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, కొంచెం సమానంగా బ్రెడ్ ఇది కూడా సమానంగా తీసుకునే వాళ్ళు సమానంగా తీసుకోవచ్చు అన్నమాట. ఇంక నేనైతే కొంచెం సమానంగా తీసుకున్నాను. ఇప్పుడైతే ఇలాగా చక్కగా ఇలాగా ఎగ్స్ పగలగొట్టి మొత్తం అంతా కలిపేసుకుని తర్వాత ఈ బ్రెడ్ వచ్చేసరికి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇది ఒకసారి షార్ట్ వీడియోలో కూడా పెట్టాను నేను, ఇలాగా లాంగ్ వీడియోలో పెట్టలేదన్నమాట. ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇందులో మనం ఏంటంటే ఉల్లిపాయ, టమాటా అలా ఏమైనా వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే కొంచెం ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మా ఇంట్లో పిల్లలు అవన్నీ వద్దు అని చెప్పారు, అందుకే నేను ప్లెయిన్గా చేస్తున్నాను. షార్ట్ వీడియోలో వచ్చేసి చేశాను కదా, అది వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ ఇలాంటి టమాటా ఇవన్నీ వేసాను. ఇక్కడైతే అవి ఏం వేయట్లేదు, ప్లెయిన్గా అయితే చేస్తున్నాను. ఇలా కూడా బాగానే ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. కావాలంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంక ఇదేంటంటే మొత్తం అంతా కొంచెం ఇలా ముక్కలు కట్ చేసేసుకుని ఇలా కలిపేసుకోవాలి.
మనకు తెలిసిపోతుంది ఇంకా బ్రెడ్ ఇంకా కొంచెం వేసుకోవచ్చు, లేదు ఇదే కరెక్ట్గా సరిపోతుంది అని అయితే మనకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనం ఇలా కలిపేసుకోవడమే. అంటే ఎప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ అలా కాకుండా ఒక్కొక్కసారి ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఒకసారి వీలుని బట్టి కొంచెం వెరైటీగా తినాలి అని అనిపించినప్పుడు ఇలా చేస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా ఒక గిన్నె తీసేసుకుని అందులో అయితే ఇంకా ఆయిల్ అప్లై చేసేసి ఇలా మనకి ఇలా బ్రెడ్ షేప్లో ఉన్నది మనం బ్రెడ్ అయితే మనం తయారు చేస్తాం కదా, అలాగా ఇది నా దగ్గర ఒక స్టీల్ గిన్నె అయితే ఇలా ఉంది. ఇంక ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇలా వేస్తే ఏంటంటే మనకి ఇంకా బ్రెడ్ షేప్లో కట్ చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. ఇంకా దీన్ని ఫుల్గా వేసేసుకుంటే ఇంకా మంచిగా షేప్ వస్తుంది అన్నమాట. నేను ఇంకా కొంచెం దీంట్లో ఎక్స్ట్రా పడుతుంది అని చెప్పి మళ్ళీ కలుపుకుని మళ్ళీ వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు, పడుతుంది. కాకపోతే నేను ఇంక ఈ మాత్రం మాకైతే సరిపోతుంది అని చెప్పి ఇంక ఈ మాత్రం వేసాను. ఇంకా కొంచెం ఫుల్గా వేసినా పర్వాలేదు. ఇంకా అయితే ఒక కడాయి పెట్టేసుకుని అందులో స్టాండ్ పెట్టేసి కొంచెం అయితే ఒక గ్లాస్తో నీళ్ళు అయితే వేసేసుకుని ఇప్పుడు ఇది మనం ఉడికించుకోవాలన్నమాట. ఆవిరి మీద ఉడికించుకోవాలి. చాలా ఫుల్గా అంటే హెవీగా ఉంటుంది ఈ ఫుడ్ వచ్చేసి. కొంచెం ఒక రెండు ఒకటి తినేసరికి ఫుల్ అయిపోతుంది అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం కనుక నేను చేస్తూ ఉంటాను. ఇలా కొంచెం మీడియంలో పెట్టేసి ఒక పావు గంట సేపు అయితే ఇలా ఉడికించుకోవాలి. చూసుకోండి, ఏదైనా ఫోర్క్ అది ఏదైనా ఏంటంటే ఈ టూత్ పిక్ ఇవన్నీ ఉంటాయి కదా, లేదంటే స్పూను లేదంటే చాకు ఇవన్నీ దాంతో గుచ్చి చూస్తే మనకు ఉడికిందా లేదా తెలిసిపోతుంది. కింద పచ్చిదనం ఉంటే ఏంటంటే మనకి చాకుకి అంటుకుంటుంది అన్నమాట. మన చక్కగా ఉడికిపోయింది అంటే ఇంకా చాకుకి ఏమీ అతుక్కోకుండా వచ్చేస్తుంది. ఇంక ఇవైతే ఉడికిపోయింది కదా, కొంచెం అంచులది కొంచెం ఇలా కట్ చేసుకుంటున్నాను ఈజీగా ప్లేట్లోకి రావడం కోసమని. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా అందరికీ టైం అయిపోతుంది కనుక ఇంకా తొందరగా తీసేసాను. మీకు కొంచెం టైం అది ఉంటే కొంచెం చల్లారనివ్వండి, నాకు టైం లేక నేను తీసేస్తున్నాను. కొంచెం ఇలాగ ఒక ప్లేట్లో ఇలాగా బోర్లించేసి కొంచెం ఇలా కొడితే ఏంటంటే వచ్చేస్తుంది. మళ్ళీ మనకి బ్రెడ్ షేప్లో వచ్చేసింది కదా. ఇప్పుడైతే దీన్ని అయితే మనం ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇంకా మధ్యలో టమాటా సాస్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇందులో ఎగ్ కలిసి ఉంటుందేమో, చాలా బాగుంటుంది. ఈ ఎగ్ బ్రెడ్ వచ్చేసి సూపర్గా ఉంటుందండి. అలా ఒక్కటి తిన్నా కూడా చాలా హెవీగా ఉంటుంది, పొట్ట ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇంకా మళ్ళీ మనం ఒక బ్రెడ్ కట్ చేసినట్టుగానే ఇంక ఇలాగా కట్ చేసేసుకుని ఇంకా టమాటా సాస్ పెట్టేసుకుని తినేయడమే.
ఇంకా మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టము, ఇంకా అందరూ అయితే ఇష్టంగా తినేశారు. ఒకవేళ నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, తప్పులేదు. నచ్చితేనే ట్రై చేయండి, లేదంటే లేదు. ఇంకా ఇక్కడైతే మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అలా రెండేసి తినేటప్పటికి చాలా హెవీగా ఉంటుంది అన్నమాట, ఎందుకంటే ఎగ్ అన్నీ వేసాం కదా. ఇంకా తర్వాత అయితే ఇంకా టిఫిన్ అయిన తర్వాత ఏదో ఒకటి ఉండాలి కదా. మార్నింగ్ కాఫీ తాగేసాము. ఇంకా ఈ మధ్య టీ తాగట్లేదులే, ఇంక ఈవినింగ్ ఎప్పుడు తాగితే తాగుతాం, టీ అంత ఇంపార్టెంట్ ఇవ్వం. కానీ ఇంకా హార్లిక్స్ అయితే ఇంకా కలిపేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఏదో ఒకటి తాగితేనే ఇంకా అది చక్కగా టిఫిన్ తిన్నట్టు లెక్క వస్తుంది, లేదంటే ఏదో కొంచెం హెల్తీగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా అక్కడ హార్లిక్స్ కూడా తాగేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. పక్కన రైస్ పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం మసాలా రెడీ చేసుకుంటున్నాను. మసాలా అంటే గరం మసాలా కాదు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు పౌడర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. అయిపోయింది. గరం మసాలా అయితే అంత తొందరగా అవ్వదు, కానీ ఇది ఈ మసాలా అయితే అయిపోతుంది. కొంచెం ఎండ లేదు మాట, కొంచెం ఎండలో ఎండబెట్టేస్తే సరిపోతుంది. కొంచెం నేను పచ్చి పచ్చిగా అంటే ఎండలో ఎండబెట్టేసిన తర్వాత నేను పౌడర్ చేసేసుకుంటాను. కాకపోతే అంతగా ఎండ ఈరోజు లేదు. ఇంకా కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా ఐరన్ కడాయిలో వేసేసుకుని, మరి ఎక్కువగా కాదు, జస్ట్ ఒక్క నిమిషం అలాగేదో ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ధనియాలు కొంచెం ఎప్పుడు కూడా ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, దానికంటే తక్కువ జీలకర్ర వేసుకోవాలి, జీలకర్ర కంటే తక్కువ గసగసాలు వేసుకోవాలన్నమాట. ఇంకా అలాగే సోంపు కూడా కొంచెం వేసుకోవచ్చు. సోంపు వేసుకోవడం వల్ల డైజెషన్ అది అవుతుంది. నేను కొంచెం సోంపు కూడా వేసుకున్నాను. అంటే కొంచెం మంది ధనియాలు పొడి ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం ఇంకా ఎక్కువ ధనియాలు వేసుకుంటే ధనియాల పొడి కొంచెం ఎక్కువ అవుతుంది. నేనైతే ఎప్పుడు ఇలా వేస్తాను అనమాట. ఒక వంతు అయితే ధనియాలు వేసానంటే ఇంకా అందులో ఒక పావు వంతు, అర వంతు కొంచెం జీలకర్ర అలా వేసుకుంటూ ఉంటాను అనమాట. అన్నీ కొంచెం తక్కువ తక్కువ తక్కువ, గసగసాలు ఇంకా తక్కువ వేస్తాను అనమాట నేను. నాకు సరిగా చెప్పడం కొలతలు రావట్లేదు. అంటే నాకు ఇంకెప్పుడు తయారు చేసే దాని మీద నాకైతే ఈజీగా ఉంటుంది, చెప్పడం రావట్లేదు అంతే, కొలతలు ఎలా చెప్పాలన్నది రావట్లేదు. ఇక్కడ జీలకర్ర కొంచెం సోంపు రెండు నాకు ఒకలాగే అనిపిస్తుంది, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను, మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను, తిని చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇది సోంపు తెచ్చేసుకున్నాను, ఎలాగే సోంపు కూడా వేస్తాను. తీరా చూసేసరికి జీలకర్ర లేదు, తీసానబ్బా మొన్న తీసి ఎక్కడో వేసాను, ఇంకా అవి నెతుక్కుంటున్నాను అనమాట. అయ్యో జీలకర్ర లేదు, సర్లే ఇది పొడిని చేసేసిన తర్వాత ధనియాలు, గసగసాలు, సోంపు పౌడర్ చేసాక తర్వాత జీలకర్ర తెచ్చుకున్నప్పుడు అది పొడి చేసి ఇందులో కలిపేద్దాంలే అని అనుకున్నాను. కాకపోతే సమయానికి బాటిల్లో చూసేటప్పుడు కొంచెం జీలకర్ర ఉంది. అమ్మయ్య దేవుడా కనిపించేలా చేసావా అని చెప్పేసి ఇంకా అది కూడా అన్నీ వేసేసి జీలకర్రలోనే కొంచెం గసగసాలు కూడా వేసేసి వేయించేసాను. ఇక్కడ ఏంటి మాట్లాడుతూనే ఉన్నాను అనుకుంటున్నారా, మా చెల్లితో ఫోను మాట్లాడుకుంటూ వంట చేసుకుంటున్నాను అనమాట నేను. అవి ఇవాళ మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి పుట్టినరోజు అన్నమాట. చిరంజీవి గారి పుట్టినరోజు రోజునే మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి పుట్టినరోజు. ఇంకా వాడిని అది విష్ చేసేసి ఇంకా తర్వాత చెల్లితో మాట్లాడుతున్నాను, ఎలా జరుపుకున్నారు ఏంటి, పిల్లలు కాలేజ్కి వెళ్ళిపోయారా, ఇవన్నీ అడుగుతున్నాను అనమాట నేను. చెల్లి అయితే చెప్తుంది. ఇంకా చక్కగా తీరుబడిగా కూర్చుని మా చెల్లితో మాట్లాడుకుని అంత టైం కూడా ఉండట్లేదు. బిజీ బిజీ అయిపోతుంది వీడియోస్ తీయడం, ఈ వంటలు చేసుకోవడం. ఇంకెప్పుడు కూడా నేను ఇలా వంట చేస్తూ ఇంకా స్పీకర్ ఆన్ చేసేసి ఇంకా అలా మాట్లాడుతూ ఉంటాను. ఈ అలా కూర వచ్చేసరికి మెత్తళ్ళు అయితే తీసుకున్నాను, కొంచెం పెద్ద మెత్తలు తీసుకుంది అమ్మ అయితే మెత్తలు చేసి ఇచ్చేసింది. ఇంకా దానికోసం ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఆ మెత్తల్లో ఏంటంటే వంకాయ, మామిడికాయ వేస్తాను. అసలు ఈ కూర ఉంటుందండి, అసలు సూపర్గా ఉంటుందన్నమాట. నేను నిజంగా ఈ కర్రీ రెడీ చేసినప్పటికీ స్టోరేజ్ ఫుల్ అయిపోయి నా ఫోన్ అంతా ఆఫ్ అయిపోయింది. చాలా బాధపడ్డాను. ఈరోజు మంచి కర్రీ పరిచయం చేద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదండి, చాలా బాధేసింది. మళ్ళీ ఇంకెప్పుడన్నా ఈ కర్రీ చేసినప్పుడైతే చూపిస్తాను. దయచేసి ఇవాళ ఏమీ అనుకోవద్దు. నేను ఈ కర్రీ తాలింపు పెడుతున్నప్పటికీ ఫోన్ ఆగిపోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయింది. తర్వాత నేను ఒక డ్రెస్ ఒకటి ఆర్డర్ పెట్టుకుంటే పాపం కొరియర్ తీసుకొచ్చాడు ఒక అతనైతే. ఆ ఓటీపీ చెప్పమంటాడు, ఆ ఫోన్ ఆగిపోయింది అంటే వాట్సాప్ కూడా రావట్లేదు అనమాట. అది అందులోనే వస్తుంది. అతను చెప్పమంటే నేను చెప్పాను, అది ఫోను పని చేయట్లేదు, ఆ స్టోరేజ్ ఫుల్ అయిపోతే ఏంటంటే ఎక్కడికక్కడ వాట్సాప్ అన్నీ ఆగిపోయినాయి. ఆగిపోవడం వల్ల నాకేమో అది ఎలా డిలీట్ చేయాలో తెలియదు. ఆ కుర్రోడు ఏంటంటే నాకు ఇవ్వండి నేను చేస్తాను అంటే, వద్దమ్మా నాది యూట్యూబ్ ఛానల్, అందులో ఏదో ఒకటి వీడియోలు ఉంటాయి కదా, అంటే ఇంకా పెట్టని వీడియోలు ఉంటాయి కదా, నువ్వు గమ్మున డిలీట్ చేసేసావంటే అవన్నీ పెట్టినవి కూడా చాలా ఉన్నాయి. నేనైతే కొన్ని వీడియోలు ఇంకా పెట్టవలసినవి ఉన్నాయన్నమాట, అవన్నీ డిలీట్ అయిపోతాయి. పొరపాటున ఏదైనా డిలీట్ చేసామంటే మళ్ళీ ఛానల్కి ఏదైనా అయిపోద్దని భయం వేసి వద్దు, ఈవినింగ్ ఈయన వస్తారు, ఈయన వచ్చిన తర్వాత ఇవన్నీ డిలీట్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వాట్సాప్ పనిచేస్తుంది, పనిచేసినప్పుడు ఓటీపీ వస్తుంది కదా, నేను మళ్ళీ నీకు కాల్ చేసి చెప్తాను అని చెప్పేసి ఆ కుర్రోడికి చెప్పానమాట. ఇలాగ అయిపోయింది ఈరోజు. మంచి కర్రీ మిస్ అయిపోయారండి మీరు, అసలు కర్రీ సూపర్గా ఉందన్నమాట నిజంగా.
ఎక్కువ రైస్ తినేయచ్చమాట ఇలాంటి కూరలు వండుకుంటే. అసలు మెత్తళ్ళు, ఆ మామిడికాయ, వంకాయ ఇలా చెప్తుంటే మీకు నోరు ఊరుతుంది కదా. నేనే వీడియో చేయలేకపోయాను, చూపించలేకపోయాను అని బాధేసింది నాకైతే. కూర అయితే సూపర్గా ఉంది అసలు. అలా మామిడికాయ అలాంటివి వేసుకున్న కూరలు చాలా బాగుంటాయి. ఇంకొకసారి అయితే తప్పకుండా చూపిస్తాను వంకాయ మామిడికాయ మెత్తళ్ళ కర్రీ నేను ఇంకోసారి అయితే చూపిస్తాను. ఇక్కడ చక్కగా స్టార్ట్ చేశాను కర్రీ, ఇంతలోనే అయిపోయింది, వీడియో తీయడానికి లేకుండా అయిపోయింది. ఇంక ఇది వచ్చేసరికి ఇంక సాయంకాలం అన్నమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అన్నీ అయిపోయింది. ఇంకా సాయంకాలం ఈయన ఖాళీ చేసిన తర్వాత నేను వండేసిన కూర కొంచెం ఉంటే అదే వీడియో తీశాను. ఇంతేనండి ఈరోజు వీడియో. అసలు ఏం అనుకోవద్దు, సరిగా కర్రీ చూపించలేకపోయాను, మరొకసారి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బై.